మహబూబ్నగర్ జిల్లా కేసముద్రం మండలంలోని శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో పోలంపల్లి యాకూబ్ రెడ్డి గురుస్వామి ప్రియశిష్యుడు చింతా వెంకటేశ్వరరావు గురుస్వామి తన మొక్కుబడిగా 118 మంది కన్యస్వాములను శబరిమల యాత్ర అయ్యప్ప దర్శనానికి నేడు ఖర్చులు భరించి తీసుకువెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో తరాల సంపత్ గురుస్వామి, రుద్ర శ్రీకాంత్ గురుస్వామి, సట్ల అరుణ్ రాజ్ మొదలగు స్వాములు అందరూ ఇరుముడులు కట్టుకుని శబరిమల యాత్రకు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో యాకూబ్ రెడ్డి, చింతా వెంకటేశ్వరరావు గురుస్వామి వారు గుడి యొక్క విశిష్టతను AV NEWS తో వివరించారు.
భాషలలో మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం యొక్క విశిష్టత గురించి, దీని గురించి నలుమూలలా అనుకుంటున్నారు. దీని యొక్క విశిష్టత, ఇది ఎలా ప్రారంభమైంది, దీనికి మీరు ఏ విధంగా కృషి చేశారనేది మీ మాటలో చెప్పండి స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి.
కేసముద్రం శ్రీధర్మశాస్త్రాన్ని శరణం అయ్యప్ప. స్వామి శరణం. మేము నా యొక్క 10వసారి మాల 14వసారి మాల సందర్భంగా మా శిష్య బృందం మేమంతా కూడి సమాలోచన చేసి 2009-10లో అందరము ఏకతాటి మీదకి వచ్చి మన కేసముద్రంలో అన్నదానం నడిపిద్దాము అనేది ఒక సంకల్పంతో ప్రారంభం చేసి ఆ రోజు ఆ సంకల్పం తీసుకున్నప్పుడు 2009-10లో చాలామంది అవహేళన చేశారు. ఏంటి ఇక్కడ అన్నదానం ఏమి నడిపిస్తారు, అది 3 రోజులు 4 రోజులు అన్నారు. దాన్ని సవాల్గా స్వీకరించి మా శిష్య బృందంతో మేము ఒక సంఘటితంగా ఏర్పడి ఒక ట్రస్టీ ఏర్పాటు చేసుకొని 2009-10లో రామాలయంలో ప్రారంభించి రోజుకు ఒక 500 మందికి అన్నదానం చేసి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక 10 సంవత్సరాలు నిర్వీర్యంగా కృషి చేసి ఒక 10 లక్షల రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకొని దానితోటి మాకు కేసముద్రంలో గుడి కావాలి, మనము ఈ దూర ప్రాంతాలలో పోయి ఇబ్బందులు పడకూడదనే ఆలోచనతోటి మేము 2019లో ఇక్కడ ఆలయ స్థాపన చేయడం అనేది. అంతకుముందు రోడ్డు అటు సైడ్ చేశాము, దాని గురించి పోలీస్ స్టేషన్లు, 144 సెక్షన్లు, కోర్టు మెట్లు అన్నీ ఎక్కడం జరిగింది. దానికి ఉదాహరణగా చాలా ఇబ్బందులు పడ్డాము. పడ్డ తర్వాత ఇక్కడ హాస్టల్ నిర్మాణం అయింది. ఇది ఓపెన్ ప్లేసు, హాస్టల్ వాళ్ళు అటు నిర్మాణం చేసుకొని ఇటు వదిలిపెట్టి ఇది అన్యాక్రాంతం అయిపోతుందని అప్పటి స్థానిక సర్పంచ్ అల్లం రమానాగేశ్వరరావు గారు మరియు ఓలం చంద్రమోహన్ గారు మార్కెట్ వైస్ చైర్మన్ గారు వారిని ముందు పెట్టి వారితోటి ఇట్లా ఇక్కడ మాకు గుడి కావాలి కంపల్సరీ చేద్దాము అంటే ఇక్కడ 3 ఫ్లోర్ల ఎత్తు గుట్ట ఉండేదండి. దాదాపు ఈ హాస్టల్కి 3 ఫ్లోర్ల ఎత్తు గుట్ట ఉండేది. దాన్ని సంఘటితంగా అందరము ఆ 10 లక్షల రూపాయలతోటి దీన్ని అంతా చదును చేసుకొని ఇక్కడనే ఇది మళ్ళీ అన్యాయక్రాంతమైతే లైను ఈ ల్యాండ్ అని చెప్పి ఇక్కడనే గుడిసెలేసి ఆ గుడిసెలో అన్నదానం ఏర్పాటు చేసి ఆ గుడిసెల్నే చాలా ఇబ్బందులు పడ్డాము. ఆ సాఫ్ అయినాక చాలామంది పూర్తి చేసి చాలామంది కన్నేశారు ఈ ల్యాండ్ మీద. ఒక గుడిసెల్నే ఎవరికి చెప్పకుండా మీ రేపు శంకుస్థాపన అనంగా వివిధ వ్యక్తులకు తెలియపరిచి, స్థానిక ఎమ్మెల్యే గారికి అందరికీ తెలియపరిచి సజీవ నంబూద్రి మహబూబా టెంపుల్ తాంత్రివర్యులతోటి ఇది శంకుస్థాపన చేసి తర్వాత దీన్ని ఆ రోజు భగవంతుడి సంకల్పం ఏందో కానీ సజీవ నంబూద్రి గారితో డైరెక్ట్ నేనన్నా, స్వామి ఇది మీరు శంకుస్థాపన వరకే, మా ప్రతిష్టాపన శబరిమల ప్రధాన తాంత్రివర్యులు వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేస్తారు అంత అందరు నవ్వారు. ఏంటి
స్వామి
శబరిమల ప్రధాన తాంత్రివర్యులు ఇక్కడ రావడం ఏంది అని అందరూ కొంచెం ఇన్సల్ట్గా అనిపించింది. దానికి తోడు గుడి నిర్మాణం అయినది.
ఎలా?
నిర్మాణం అయినాక మాకు తోడు బుద్ధరాజు రవిచంద్ర గారని వారి సోదరులు వారు ముందుకొచ్చి మేము ఉన్నాము, మాకు గతం నుంచి దోస్తాను వారు, మరి రంగారావు గారు, పెద్దలందరూ కలిసి వచ్చారు. ఒక్కొక్కరి పేర్లు అని చెప్పలేము, అందరం కలిసి వచ్చి చేద్దాము, ఎట్లా ఒకటి చేద్దాం, పూర్తి అయితే అయింది కదా అని చెప్పి నా యొక్క మనసులో మాట ఆ భగవంతుడు నెరవేర్చాడు. బ్రహ్మశ్రీ మహేష్ మోహనార్ తాంత్రి గారు వచ్చారు. వారు ప్రతిష్ఠ చేసే సమయంలో వారు నేను పెద్దలందరం ఉన్నప్పుడు ఈ 18 ఏకశిలా 18 చూసి వారు శబరిమల తర్వాత ఇక్కడే శ్రీచక్ర యంత్ర ప్రతిష్టాపన చేస్తా అని చెప్పి ఇక్కడ
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీచక్ర ప్రతిష్టాపన చేయించారు. దానికంటే ముందు ఈ నాకు మవ్వా టెంపుల్లో 1994లో వాళ్ళు ప్రతిష్ఠ చేసే సమయంలో ఒకటి చూశాను, నాకు గుర్తుంది. మన ఆలయ విగ్రహం పోసే ముందు నాకు అది గుర్తుకొచ్చింది. అక్కడ ఏమైంది అంటే ప్రజల సమక్షంలో విగ్రహం పోయడం జరిగింది. అది మనకాడ ఎందుకు పోయకూడదు అని చెప్పి ఒక వెహికల్ పెట్టి 15 రోజులు ఈ మండలము చుట్టుపక్కల మండలాలలో వెహికల్ తిప్పి ప్రతి ఒక్క చెంబు, బిందె, గ్లాసు అన్నీ సేకరించి ఒక 6 క్వింటాల ఇత్తడి, రాగి, కంచు ఇలాంటి పదార్థాలు సేకరించి ఆ ప్రజల సమక్షంలో ఇక్కడ విగ్రహం పోయడం జరిగింది. చాలా అమోఘమైన కార్యక్రమం అది.
ఓం శ్రీ స్వామి
ఆ మూల విరాట్లో 2 కిలోల వెండి పడ్డది, అరకిలో వరకు బంగారం పడ్డది. అది అంగరంగ వైభవంగా అయింది. దాని తర్వాత వెనక స్థలంలో కూడా 27 నక్షత్రాలకు 27 చెట్లు, మీ నక్షత్రం ఏదో మీ చెట్టు ఉంటుంది అన్న ఆ పూజ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇది కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా నడుస్తున్నందుకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చిన అందరికీ మూడో సంవత్సరం ప్రతి నెల ఉత్తర నక్షత్ర పడి పూజ అయితే శబరిమలలో ఏ విధంగా నిత్య కైంకర్యాలు అవుతాయో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఒక ఇక్కడే అవుతాయి, ఎక్కడ కావు. శబరిమల తర్వాత కేసముద్రమే. కాకపోతే కొన్ని అవకతవకలు అవుతున్నాయి, అవన్నీ అధిగమించి పూర్తి చేస్తాం. ఇక ముందు కూడా మన అందరి భక్తుల సహకారంతో అన్ని పూర్తి చేస్తామని ఆశిస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప.
మండలం శ్రీ ధర్మశాస్త్ర దేవాలయంలో ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ చింత నాగేశ్వరరావు స్వామి గారు 108 మంది కన్యాస్వాములను శబరిమల యాత్రకు పంపిస్తున్న విషయం తెలుసుకొని వారిని విశేషాలు అడుగుదామని చెప్పేసి అని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
గురుస్వామి గారు, మీకు ఈ ఆలోచన కానీ 108 కన్యాస్వాములను కానీ శబరిమల యాత్రకు తీసుకెళ్లాలనే ఉద్దేశం కానీ ఇట్లాంటివన్నీ మీకు ఎలా అనిపించింది? మీ మాటలో చెప్పండి ఒకసారి.
స్వామి, యాక్చువల్గా ఏంటంటే మేము వైశ్యులం స్వామి, కానీ కింది స్థాయిలోనే ఉన్నాం స్వామి. మేమంటే ఆస్తి పరులం కాదు స్వామి. నేను కన్యాస్వామి కానుండి నేను మాలేసిన, నాకు ఒక గురుస్వామి వేసిండు. అది అసలు ఈ ఆలోచన కూడా నాకు తెలియదు. అయ్యప్ప మాలేయాలనే సంగతి కూడా మాకు తెలియదు. ఒక వరంగల్ ఉపేందర్ స్వామి అని ఇక్కడ ఉపేందర్ స్వామి అని మాకు మాలేయించారు స్వామి. మాలేయించిన తర్వాత మమ్మల్ని తీసుకుపోయి మాల వేసింది. వేసిన తర్వాత పోలేపల్లి యాకుబెల్లి మా గురుస్వామి ఇక్కడికి వచ్చి మాకు స్వామి మాకేం నియమాలు తెలియదు, ఆ స్వామి వచ్చి మమ్మల్ని వదిలిపెట్టిపోయిండు, మరి మా పరిస్థితి ఏం చేస్తామంటే భయపడకు స్వామి, మేము ఉన్నాం మీకు అని చెప్పి స్వామి భరోసా ఇచ్చింది. భరోసా ఇచ్చిన కానుడు స్వామి మేము అతని అంటేనే శిష్యులుగా మా శిష్య బృందం ఒక 300 మంది శిష్య బృందం ఉన్నాం స్వామి. ఆయన వెను వెంటనే ఉంటాం. ఆయన ఎన్ని తీర్థాలు